Hello friends, welcome back to our channel. ఎట్టకేలకు చైనా ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉందని ఆ దేశ అధ్యక్షుడు షీ జిన్పింగ్ ఒప్పుకున్నాడు. పెట్టుబడులను ఆకర్షించడానికి ప్రపంచ దేశాలు పోటీ పడుతున్నాయని, ఇలాంటి సమయంలో చైనా ఆర్థిక వ్యవస్థ పునరుద్ధరించే ప్రయత్నాలు క్లిష్టంగా మారాయని జిన్పింగ్ అన్నారు. ఆర్థిక నష్టాలను అరికట్టేందుకు, తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. దేశ ఆర్థిక వ్యవస్థ పరిస్థితి అనే అంశంపై చైనా అధికారిక మీడియాలో అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు ప్రచారమయ్యాయి. విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి మరిన్ని ప్రయత్నాలు చేయాలని జిన్పింగ్ తెలిపారు. యాభై ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా గతేడాది చైనాలో అత్యల్ప వృద్ధి రేటు నమోదైంది. ప్రపంచంలోనే రెండో ఆర్థిక శక్తిగా ఉన్న చైనా మూడు శాతం వృద్ధి రేటుకు మాత్రమే పరిమితమైంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక పరిస్థితి సంక్లిష్టంగా ఉందని, దానిని పునరుద్ధరించే ప్రయత్నాలపై దృష్టి పెట్టాలని జిన్పింగ్ పేర్కొన్నారు. ప్రధాన సమస్యలు ప్రజల అంచనాలను మెరుగుపరచడం, అభివృద్ధిపై విశ్వాసం పెంచడం ప్రారంభించాలని సూచించారు. తయారీ విభాగంలో ప్రపంచ అగ్రగామిగా చైనా ఉంది. అయితే కోవిడ్ సంక్షోభం, జీరో కోవిడ్ విధానం, బలవంతపు లాక్డౌన్లు, టెక్ పరిశ్రమలను చైనా కమ్యూనిస్టు ప్రభుత్వం అణిచివేత కారణంగా అక్కడ పారిశ్రామిక రంగం దెబ్బతింది. చాలా వరకు పెట్టుబడులు భారత్, ఇతర దేశాలకు తరలి వెళ్లిపోయాయి. ప్రస్తుతం చైనా జీడిపి పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు ట్రిలియన్లకు చేరుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చివరిసారిగా చైనా జీడిపి రెండు పాయింట్ మూడు శాతానికి పడిపోయింది. ఇదే అతి తక్కువ వృద్ధి రేటు. ఇక ఆర్థిక మందగమనం కారణంగా ఆ దేశంలో నిరసనలు పెరిగాయి. దీనికి తోడు చైనాలో వృద్ధాప్య జనాభా విపరీతంగా పెరుగుతోంది. మరోవైపు జనాభా రేటు క్షీణిస్తోంది. గతేడాది చివరి నాటికి అరవై ఏళ్లు నిండిన వృద్ధుల సంఖ్య ఇరవై ఆరు పాయింట్ ఏడు కోట్లకు చేరింది. ఇది మొత్తం జనాభాలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది శాతం. రెండు వేల ఇరవై ఆరు నాటికి ముప్పై కోట్లకు, రెండు వేల ముప్పై ఆరు నాటికి అక్కడ వృద్ధుల జనాభా నలభై కోట్లకు చేరుకుంటుందని అంచనా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.